जय श्रीमन्नरायण जय श्रीहनुमान् शैशैलेशदया पात्रं धीवत्या हरिगुणार्नवं यथेन्द्रप्रवणं वन्दे रम्यजा मातरं मुनिं लक्ष्मीनाथसमारम्भां नादयहानमज्जमाम् अस्मदाचार्यपर्यन्तां वन्दे गुरुपरम्परां यौनित्यमच्चिदभजां वजयुग्मरुक्मा यामोहतस्य नितराणि दृणाय मेने अस्मद्घुरोर्भगवतोऽसिकसिन्धौ रामानदस्य शरणौ शरणं प्रपद्ये జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాతిం ఆధారం సర్వ్యానా మయగ్రీహివముపాస్మహే బుద్ధిర్బలమిషోధైర్యం వాక్పటత్వం అధాడ్యం హనుమస్మరణాత్ భవేత్ ఓం శ్రీ గురుభ్యో నమ శ్రీ హనుమాన్ అష్టాలజీ యూట్యూబ్ వీక్షకులందరికీ అనేక మంగళాశాస్త్రములు నిత్యము శ్రీ విష్ణు సహస్రనామ పారాయణము మీ దగ్గరలో గల ఏదైనా దేవాలయ దర్శనము మంచి శుభ ఫలితాలనిస్తుంది ఇక ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలను తెలుసుకుందాం ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు ముందుగా మేషరాశి వారికి ఈ వారం మీకు విజ్ఞానాభివృద్ధి మంచి ఆహారము వస్తువు వాహన సౌకర్యములు లభిస్తాయి శారీరక మానసిక ఆనందములకు పదువు ఉండదు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి అన్ని ప్రయత్నాలు ఫలిస్తాయి ధనాదాయం కూడా బాగుంటుంది బంధుమిత్రులను కలుసుకుంటారు ఇతరులతో సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి పరిహారం ప్రతి నిత్యము ఆంజనేయస్వామి దండకం పఠించండి శుభం తదుపరి వృషభ రాశి వారికి ఈ వారం మీకు సంఘంలో గౌరవము కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ధనాదాయం బాగుంటుంది బంధుమిత్రుల సహాయ సహకారం లభిస్తాయి శుభవార్తలు వింటారు బంధుమిత్రులతో కలిసి ఉల్లాసంగా ఉత్సాహంగా కలుపుతారు మొత్తం మీద ఈ వారం శుభ ఫలితాలను పొందుతారు పరిహారం ప్రతి నిత్యము హనుమాన్ చాలీస పఠించండి శుభం తదుపరి మిథున వారికి ఈ వారం మీకు చీకు చింత అవుతాయి అనారోగ్య సమస్య వెంటాడుతుంది ఇతరులతో తగువలు ఎక్కువ అవుతాయి ఎంతటి తెలివితేటలను ప్రదర్శించినా వృద్ధాయి అనవసరమైన ఆలోచనలు చేస్తుంటారు ఖర్చులు ఎక్కువ అవుతాయి వస్తువులను పోగొట్టుకునే ఆస్కారం ఉంది కావున జాగ్రత్త వహించవలను పరిహారం ప్రతినిత్యము ఆంజనేయస్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణలు చేయండి శుభం తదుపరి కర్కాటక రాశి వారికి ఈ వారం మీరు మానసిక ప్రశాంతతను కోల్పోతారు శారీరక అనారోగ్యం కలుగుతుంది ఇంట్లో పెద్దవారికి కూడా అనారోగ్య సూచన ఉంది చేతిలో సమయానికి డబ్బులు లేక ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది వృధా ఖర్చులు అధికమవుతాయి పరిహారం ప్రతినిత్యము శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి సింహరాశి వారికి ఈ వారం మీరు శుభ ఫలితాలను అందుకుంటారు నూతన వస్త్ర ఆభరణ ప్రాప్తి ఉంటుంది మానసిక ప్రశాంతత చేకూరుతుంది అన్ని వైపుల నుండి మంచి జరుగుతుంది ధైర్య సాహసాలతో ఆత్మవిశ్వాసంతో అన్ని పనులు సాధిస్తారు ఆదాయం బాగుంటుంది పరిహారం ప్రతినిత్యము ఆంజనేయ స్వామి ఆలయంలో ఐదు ప్రదక్షిణాలు చేయండి శుభం అదివరి కన్యా వారికి ఈ వారం మీరు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటారు సౌకర్యాలకు కొరత లేకుండా ఇతరుల వలన ఇబ్బందులు ఉంటాయి తొందరగా అలసట చెందుతుంటారు కారణం లేకుండానే ఇతరులతో విరోధం ఏర్పడుతుంది కంటి సమస్యలు అధికమవుతాయి అనుకున్న పనులు సకాలంలో జరగనందున మానసిక అశాంతి చెందుతారు దాని వలన కుటుంబం వారితో చికాకులు ఎదుర్కోవాల్సి వస్తుంది పరిహారం ప్రతినిత్యము ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం కదిపరి తులారాశివారు ఈ వారం మీకు శుభ ఫలితాలు ఎక్కువగా లభిస్తాయి ఆనందం నాకు కొదవ ఉండదు విద్యాభ్యాసము ఉద్యోగము మొదలైన వాటి అందు ముందంజ వేస్తారు మంచి తృప్తికరమైన ఆహారం స్వీకరిస్తారు మంచి వాహన యోగం ఉంటుంది పరిహారం ప్రతినిత్యము హనుమాన్ చాలీస పఠించండి శుభం తదుపరి వృషిక రాశి వారికి ఈ వారం మీరు ఇబ్బందులను ఎదుర్కొంటారు దూరదేశ సంచారం చేయాల్సి వస్తుంది ఊహించని రీతిలో ఖర్చులు అధికమవుతాయి ధన నష్టం ఉంటుంది ఇతరులతో జాగ్రత్తగా మెలగాలి అనవసరపు వ్యర్థ ప్రయాణాలు చేయాల్సి వస్తుంది సమయానికి భోజనం చేయలేక అనారోగ్యం ఏర్పడుతుంది పరిహారం ప్రతినిత్యము ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి ధనస్ రాశి వారికి ఈ వారం మీకు చాలా మంచి ఫలితాలు లభిస్తాయి ధనాదాయం బాగుంటుంది ఇతరుల నుండి సహాయ సహకారాలు లభిస్తాయి అప్పుల నుండి అనారోగ్యం నుండి విముక్తి లభిస్తుంది విద్యా లాభము శారీరక మానసిక ప్రశాంతి లభిస్తుంది మంచి సౌకర్యములు లభిస్తాయి మొత్తం మీద ఈ కాలం ఆనందంగా కలుస్తుంది పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో ఐదు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి మకర రాశి వారికి ఈ వారం మీరు శుభ ఫలితాలను అందుకుంటారు ఇతరులతో విరోధం ఏర్పడినా విజయమే లభిస్తుంది అధికారుల ఆధారాభిమానములను పొందుతారు ఆత్మవిశ్వాసంతో స్థిర నిర్ణయంతో అన్ని పనుల్లో విజయం సాధిస్తారు లభించిన అవకాశములను విడుచుకోకుండా చూసుకోవాలి దాని వలన సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో పదకొండు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి కుంభరాశి వారికి ఈ వారం మీకు శుభాశుభ శుభ ఫలితాలు కలుగుతాయి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి భగవద్ అనుగ్రహం వలన భవిష్యత్ ప్రణాళికలు చక్కని రూపుదిద్దుకుంటాయి ఆధ్యాత్మిక చింతన దైవ చింతనలతో పాటు ధార్మిక కార్యాచరణలో పాల్గొంటారు కొంత మేలైన సౌకర్యాలతో ఆనందంగా గడుపుతారు పరిహారం ప్రతినిత్యము నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి మీనరాశి వారికి ఏ వారం మీకు అధికంగా చెడు ఫలితాలు కలిగే సూచనలు ఉన్నాయి ముఖ్యంగా శారీరక మానసిక అనారోగ్యం కలుగుతుంది ఇతరులపై అనుమానాలు ఎక్కువ అవుతాయి అనుకున్న సమయంలో పనులు పూర్తి కాక ఇబ్బందులు కలుగుతాయి ఇతరులతో వాగ్వాదాలు అధికమవుతాయి మీపై అధికారుల ఆగ్రహానికి కురికావలసి వస్తుంది పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం ఇది ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు పరిహారాలను పాటించండి శుభాలను పొందండి స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతా న్యాయేణ మార్గేణ నిత్యం లోకా శుభమస్తునిత్యం లోకాశ్రమస్త సుఖినోభవంతు సర్వే జనా సుఖినో భవన్తు కాయేన వాచా మనసేర్వా పుధ్యాత్మన వా ప్రకృతే స్వభావా కరోమ యజ్ఞ సకలంబరేస్మి నారాయణయేతి సమర్పయామే హ్రీమన్నాారాయణ ఏతి సమర్పయామే సాం శ్రీకృష్ణాపణమస్తు జయ శ్రీమన్నారాయణ స్వస్తి